पाय तो मूळ नेल वाटत मूळ नेला अग्नी ने कुकुंडांना गोले लोक दिस का మూడు రోజులలో చూసుకుంటారు వెనకట ఆ పిల్లలు పిల్లగాని చూడాలంటే ఆరు ఆరు పన్నెండు జాతర చెప్పులు అడిగినాయి అట ఇటు ఇదే నా గొర్రె పిల్ల అనుకున్నా మేక పిల్ల అనుకున్నా కుక్క పిల్ల అనుకున్నా ఇప్పటి వాళ్ళు ఫుల్ బాస్ట్ ఉన్నారు అటు ఒత్తులు తీసుకుని వస్తారు ఓ కాలేజ్ వయసు అంటే కాదు వయసు అంటే నెంబర్ తీసుకుంటూ చాటి చూపించు మహా అంటుంది కామల్లయ్యామల్లయ్యా ఏ రాజ్యం పోతాము కూడా ఏ దేశం పోతాము నా కొడకా చెప్పిండీ పోతిగా

ఏడు పద ఏడు గి ఉన్న రాజు ఏనాడ బర రాజు వరద రాజు పద సిద్ధ మాత్ర కొడుకుడి ఏడుగురు వయలు చేసండి చెప్పిండే అమ్మ ఇప్పుడే మరి ఉన్న పట్టం పోతున్నా అన్న తల్లి కాబట్టి నీ తోటి సగని దివరాజు సక్క నేను వెళ్ళిపోతాను కొడక మల్లయ్య ఈ వల్ల ఈ రోజు అయినా కాని మరి పల్లెల్ల పట్టం వెళ్ళిపోతానని అంటున్నావు చెప్తుంటే తెల్లారా వదుకు పొదువుకో వదుకు నా కొడక పల్లెల్లో పేరు ఇస్తే నక్క మీ చోడు చూసిన వా నక్క ముట్టక సెరు లేదు కాకుండా కానీ ఆ యొక్క పెంట మీద కోడి పిల్ల చూసిన గద్దలన్న సెలవులేదునాడు నీ న్యాయమందుత లోకాల శంకరుడు ఎత్తుకొని ఆ యొక్క రాజ్యం లోపల వెళ్ళిపోతే గుర్తుపట్టగా గుత్తు దెబ్బల పాడు చేసింద్రుపాడ ఆ యొక్క ಕನ್ನ ತಂಡಿ ಮಾರು ಮಾರ ದೆಬ್ಬರು ಗೊಳ ಕೊಡಕಾರಿ ಕನ್ನ ತಂಡ ಕೋಟೋ ಇಂಟು ಕಾಡಿಗೆ ಕನ್ನ ಕೊಡಗ చెప్పిందా తిరగ చెప్పిందా ఆడే మారు మారు దెబ్బలు కొట్టిండు కొడుకో నువ్వెళ్ళి తినట్టు ఉంటే నిన్నెన్ని దెబ్బలు కొడతరవు నిన్నెన్ని బాధ ఎన్ని కష్టాలు పెడతారో కొడక

మరి దీవించి జీవనత్తి వేసింది ముఖ్యమంత దేవు లోపల పౌడమంతి కట్టినా కూడా చేతి పారి వారి కత్తి ఏనాడ కిందగా వారు నీ కత్తి మీదగా వారు పెట్టి పోయి తల్లి పార్వతి అమ్మా నీ వెళ్ళిపోతున్నాడు గిలగిల వచ్చిండు తల్లి రెండు ప్రా 誰だ గవంతుడు దిడు మరి నాకు నా బాబు నాకు జాడ చెప్పిండు ఎల్ల పోయి ఒక పిల్ల కావా కాజుబోడ్డు కంజేరుల బట్టం నాకు ఒక పిల్ల కావాలని నేను ఒక అడుగుదే మరి ఊరోళ్ళు అంత నన్ను ఉల్లికేలే ఇళ్ళ మరి మరీ ముచ్చడ తోను నేనొక్క పిల్లలు తెచ్చుకోవాలి మరి వాళ్ళకు దగ్గర ఏ కట్టాలే వాళ్ళేనాడు ఒక నా దగ్గరికి రా ఏడు పోలినన్ను ఎదురు పోరినన్ను తోడలి మిత్ర తోలుకునే తట్టు నేను నాలుగు రాజాలు ఎనిమిది రోగులు ఎలా చూసే ఏడుగురు బామ్మలు ఉన్నారు ఆరుగురు బామ్మలు ఏమో ఇంటికాడ ఉన్నారు అందరికన్నా చిన్నోడేమో ఆవుల కడిగేదో లేదు మరి ఆవుల కడిగేనాడు ఒక ఆవుల కాస్త గోవుల కాస్తాండు అదేదన్నా దొరికిండరా నాకు చిన్న బాబు దోశకాయనాడు చిన్న బామ్మ దోసకాయ కూడలేదు మరి చిన్న బామ్మ తోలికెరము తాడు రూపాయలు

I'm go కనిపి నువ్వు బంగారి కుర ఎక్కు అంటే బంగారు కురంబ ఎక్కి చూసిండు అలా చూసిన ఆ యొక్క బామ్మ పోయి చేసి పెట్టిండు మరిసారి మళ్ళీ చెట్టు చేసి పెట్టిండు మర ఒక ఒక మరి కాదు మళ్ళీ చెట్టు కట్టిండు ఎంటి బంగారం ఏనా చూించిండు మన పెద్ద బామ్మదికి ఎంటి బంగారం మెలిగినట్టు చూపించారు కళ్ళ పెద్ద బామ్మది కళ్ళ చూసి మనకే ఇప్పుడు ఎంటి బంగారం బాగుందంటే ఎక్కండు ఎంటి పట్టుకొని బంగారం పట్టుకొని గుర్రాల మీద పెట్టుకుని వస్తాడు అదే తమ్ములాల మనం ఏడుగురు ఉన్నవాడు ఒక్కోడు వన్లే அரே அண்ணா பொத்திக்கு சரி அன்னது போது நடை சரி நான் பாபு தோன் செல்வீ அச்சு போ మరి మనం తినకపోతే కింద అర్థం అర్థం కావచ్చు ఆ తల్లి వచ్చినవా అన్నగా లూలు పోని తల్లి దగ్గరికి ఏ నడుపు ఇక్కడ అన్నం పెట్టున్నది ఆ అన్నం పెట్టేవారు కదా ఏ నడు ఆ ఏడుగురు అన్నగా కొడుకులకు కొనక తల్లి ఏడుగురికి అన్నం పెట్టింది మీద మర్చిగొట్టింది ఆ పేదోడు ఆటూటగాలి విన్న వెట్టుడుతో నేనాడు ఒక కడజారి కాంతాలు పట్టదిలి కళ్ళతో నా కొడక నువ్వు కూడా ఉద్దానికి సిద్ధం అయిపోతు కడదారి కాంతాలు పట్టది కొడకు నీకు అన్నమే కరువైతుంది మూరా కొడుకరీ కళ్ళ కొడక నా కొడుక கண்ணார கொடக்கி போனே கருவீத பால்வோடு உனடோ பாகவோ உண்டோ இட உன்னடோ மந்திர காடு உண்ணடோ பத்துல ஜோதி காது மனக்குன்னு ஜாபி కన్న తల్లి వారి కళ్ళు కొడుకును కల కల కన్ని తల్లికి ఏమంటా ధైర్యం చెప్పుతు తెలుసు అమ్మ మేము దారికి పోతున్నవారు నువ్వు నెయ్యి ఎక్కువ నువ్వు నెయ్యి యొక్క పోతే దారి కింద పడ్డది అంట ఏమి తప్పు ఏదే గాయమో అడుగు వేట అది కవల్ లో ఉన్నది కూడా ఉన్నది కొడక అతురా అంటే ఏమే కన్నమా తల్లి మేము దినం తినంత అన్నము తినము కూడా దానికి ఇంత పెట్టి మేము అన్నము తింటూ ఈ మేము